హలో ఫ్రెండ్స్, మన ఆల్ ఎడ్యుకేషనల్ అప్డేట్ ఛానల్కి స్వాగతం. Recruit CRM కంపెనీ నుండి ప్రోడక్ట్ మేనేజ్మెంట్ అసోసియేట్ ఉద్యోగాల భర్తీకి సంబంధించి నోటిఫికేషన్ అయితే విడుదల కావడం జరిగింది. ఈ పోస్టులకు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే ఏదైనా డిగ్రీ కంప్లీట్ చేసిన అభ్యర్థులైతే ఈ జాబ్స్కి అయితే అప్లై చేసుకోవచ్చు. ఏజ్ అయితే ఎయిటీన్ ఇయర్స్ అబోవ్ ఉన్న వాళ్ళందరూ ఈ జాబ్స్కి అయితే అప్లై చేసుకోవచ్చు. వీటికి అప్లై చేసుకోవడానికి ఎటువంటి ఫీజు అయితే ఉండదు. శాలరీ చూసుకున్నట్టయితే ఇవి వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ కాబట్టి సో మీరు ఇంట్లో కూర్చొని వర్క్ చేసుకోవచ్చు. శాలరీ అయితే మీకు నెలకు అరవై వేల రూపాయల దాకా శాలరీ అయితే ఉంటుంది. వీటికి స్కిల్స్ అయితే మీకు ఇంగ్లీష్లో చదవడం కానీ రాయడం కానీ వచ్చి ఉండాలి. దాంతోపాటు కంపెనీకి సంబంధించి కస్టమర్స్ ఫోన్ కాల్ మాట్లాడాలి, ఆ చాట్ ఈమెయిల్ ద్వారా వాళ్ళకైతే రిప్లై అయితే ఇవ్వాలి, ఇలాంటివి. దాంతోపాటు మీకు ఎంఎస్ ఆఫీస్ అయితే వచ్చి ఉండాలి. అందులో ఎంఎస్ వర్డ్ కావచ్చు, ఆ పవర్ పాయింట్ కానీ ఎక్సెల్ కానీ ఈ స్కిల్స్ ఉన్నాయనుకోండి ఈ జాబ్స్కి అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. వీటికి సర్టిఫికేట్స్ అయితే మీ దగ్గర రెజ్యూమ్ అయితే ఉండాలి. దాంతోపాటు టెన్త్, ఇంటరు, డిగ్రీకి సంబంధించి మార్క్స్ కార్డ్స్ అయితే ఉండాలి. ఏదైనా గవర్నమెంట్ ఐడి ప్రూఫ్ అయితే ఆధార్ కార్డు కానీ రేషన్ కార్డు కానీ ఓటర్ కార్డు కానీ ఏదైనా ఒక ఐడి ప్రూఫ్ అయితే ఉండాలి. వీటికి అప్లై చేయాలనుకుంటే లింక్ అయితే వీడియో క్రింద డిస్క్రిప్షన్లో website లింక్ ఇస్తాను. ఆ లింక్ని క్లిక్ చేసి ఈ జాబ్స్కి అయితే అప్లై చేసుకోవచ్చు. లింక్ని క్లిక్ చేసుకోగానే ఈ విధంగా ఇంటర్ఫేస్ రావడం జరుగుతుంది. ఇక్కడ అప్లై టు this job అని చెప్పేసి మీకు క్లియర్ కనిపిస్తుంది. ఒకవేళ ఈ జాబ్ సంబంధించి మీకు ఇంకా డీటెయిల్స్ అని కావాలనుకుంటే క్లియర్గా ఇచ్చింటారు. అప్లై టు this job అని చెప్పి క్లిక్ చేసుకుంటాను. సో వీటిని క్లిక్ చేసుకోగానే మీకు ఈ విధంగా కనిపిస్తుంది చూడండి. ఇక్కడ మీ ఫస్ట్ నేమ్ అడుగుతుంది, లాస్ట్ నేమ్ అడుగుతుంది, ఈమెయిల్, ఫోన్ నెంబర్ అడుగుతుంది. దాంతోపాటు మీ రెజ్యూమ్ అయితే ఉంది కదా, రెజ్యూమ్ అయితే ఇందులో అప్లోడ్ చేసుకోండి. దాంతోపాటు మీ డిగ్రీకి సంబంధించిన డీటెయిల్స్ ఇచ్చేయండి. సో మీరు ఏ ఇయర్లో ఒకవేళ మీరు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కూడా అయిపోయింటే ఇక్కడ ఇచ్చేయండి. ఒకవేళ కాకపోతే సో సెలెక్ట్ చేసుకోకండి. దాంతోపాటు ఇక్కడ మీరు ఏ ఇయర్లో పాస్ అయ్యారు, కాలేజ్ నేము, ఇక్కడ ఇంటర్ మార్క్స్ కార్డు, ఇంకా టెన్త్ క్లాస్ మార్క్స్ కార్డు అయితే పీడిఎఫ్ కానీ జేపీజీ ఫార్మేట్లో ఉన్న ఇమేజ్ అయితే అప్లోడ్ చేసుకోండి. మీ అడ్రస్, సిటీ, స్టేటు, కంట్రీ ఇట్లా మొత్తం డీటెయిల్స్ అన్ని ఇచ్చేయండి. డీటెయిల్స్ అన్ని ఇచ్చిన తర్వాత మొత్తం ఫిల్ చేసుకోండి. ఇవి చాలా ఈజీనే అయితే ఉంటుంది. ఇక్కడ ఐడి ప్రూఫ్ అడుగుతుంది. సో ఆధార్ కానీ రేషన్ కానీ ఓటర్ కానీ ఐడి ప్రూఫ్ అయితే ఇచ్చేయండి. ఇచ్చిన తర్వాత ఇక్కడ చివరిగా సబ్మిట్ your application అని చెప్పి కనిపిస్తుంది. వీటిని క్లిక్ చేసి అప్లికేషన్ సబ్మిట్ చేసుకోండి. జాబ్కి సంబంధించిన డీటెయిల్స్ అయితే మీకు మెయిల్ అయితే రావడం జరుగుతుంది. దాంతోపాటు ఫోన్ కాల్ కూడా మీకు చెప్పడం జరుగుతుంది. ఇలాంటి మరెన్నో జాబ్ అప్డేట్స్ కోసం ప్రతి ఒక్కరూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు న్యూస్ పేపర్లు, అన్ని న్యూస్ పేపర్లు వచ్చిన విద్య ఉద్యోగ సమాచారం కొరకు ప్రతి ఒక్కరూ మన all educational updates and Telegram channel అయితే ఉంటుంది. ఈ టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అయిపోండి. లింక్ అయితే వీడియో క్రింద డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను.